నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy హయాంలో జరిగినటువంటి అవినీతి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న విషయం అయితే తెలుస్తుంది. ఇప్పటికే చాలామంది మంత్రులపైన కూడా అవినీతి ఆరోపణలు అలాగే స్కామ్లు కూడా బయటపడుతూ ఉన్నాయి. ఇక తాజాగా మరి స్కిల్ డెవలప్మెంట్, అలాగే డిజిటల్ కార్పొరేషన్, అలాగే ఈ ప్రగతి, ఇలా వీటి కోసం ఒక స్పెషల్గా కార్పొరేషన్ని ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రిక్రూట్ చేసుకొని అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు లక్షల్లో జీతాలు ఇచ్చారు ఆఫీసులకు రాకుండా అని చెప్పి ఈ న్యూస్ అయితే ఒకటి బయటకు వచ్చింది. ఇప్పటికీ చాలా శాఖల్లో కూడాను, ఇటు చూస్తే అగ్నిమాపక శాఖలో కూడాను అవినాష్ రెడ్డి కావచ్చు, అలాగే భారతి గారు కావచ్చు, వీళ్ళు చెప్పారు అని చెప్పి వీళ్ళ సిఫార్సు మేరకు కూడా అక్కడ కూడా ఉద్యోగాలను అర్హత లేని వాళ్ళకి ఇచ్చారని చెప్పి మనం ఈ మధ్య చెప్పుకున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలా అవినీతి ఆరోపణలే ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఇంకా ఏమేం చేశారు అన్న విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం.
నమస్తే అమ్మా.
సో జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల హయాంలో ఎన్ని స్కాములు జరిగాయో అసలు లెక్క పెట్టలేనట్టు. అండ్ ఎందుకంటే జగ చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసి వారం రోజులు కూడా గడవట్లేదు, ఇప్పటికే నలుగురు ఐదుగురు మంత్రుల మీద నాలుగైదు స్కామ్లు బయటకు వచ్చాయి. సో ఈ రోజు చూసుకుంటే ముఖ్యంగా డిజిటల్ కార్పొరేషన్లో ఈ ప్రగతి, అలాగే వీటన్నిటిలో కూడా వాళ్ళ కార్యకర్తలకు కావచ్చు, వాళ్ళ అనుయాయులకు కావచ్చు, వాళ్ళల్లో ఉద్యోగాలు ఇప్పించి ఆ శాఖల్లో దానికి ఒక కార్పొరేషన్ని ఏర్పాటు చేసి గవర్నమెంట్ నుంచి లక్షల్లో జీతాలు ఇచ్చారు అంటున్నారు. సో ఏం చెప్తారు మేడం మీరు దీని గురించి?
మీకు ఇందాక మనకు ఒకటి వచ్చింది, స్వరూపానంద స్వామి గారికి గన్మెన్లను ఇచ్చారు, నలుగురు గన్మెన్లు ఆరుగురు పోలీస్ సిబ్బందిని పెట్టారు అక్కడ. ఈ ఐదేళ్లలో వాళ్ళ మీద నెలకి ఇరవై నాలుగు లక్షలు చొప్పున పద్నాలుగు కోట్ల నలభై లక్షలు అయిందిట. సో దాని మీద ఇప్పుడు ఎంక్వైరీ నడుస్తుంది. ఎందుకంటే అసలు వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, ఇవ్వాలా అక్కర్లేదా, ఒక స్వామీజీకి ఎందుకు సెక్యూరిటీ ఇచ్చారు. అలాగే అవినాష్ రెడ్డి ట్రిపుల్ IT ఉంది కదా, అందులో ఎంతమందిని ఆయన రిక్రూట్ చేశాడంటే దాన్ని ఏమంటారు, పులివెందుల్లోనే అనుకుంటా ఒక ఏజెన్సీని పెట్టి మీకు అక్కడ వాళ్ళకి ఏదైనా పోస్టులు కావాలనుకోండి వీసీ ఏజెన్సీకి చెప్తాడట. ఏజెన్సీ వాళ్ళు అవినాష్ రెడ్డి ఏ పేర్లు ఇస్తే ఆ పేర్లని అక్కడ అపాయింట్ చేస్తారు. అట్లా అక్కడ ఇప్పుడు చాలా రిక్రూట్మెంట్స్ అయ్యాయి. మొన్న ఇటీవల ఒక ముప్పై అపాయింట్మెంట్స్ అవ్వబోతుంటే తెలుగుదేశానికి సంబంధించిన ఆయన దాన్ని ఆపాడు ఎన్నికలకు ముందు, జస్ట్ కోడ్ ఉండగా. సో ఇప్పుడు అంటే తవ్వే కొద్దీ ఎట్లా బయటకు వస్తున్నాయని. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ తీసుకుందాం. స్కిల్ డెవలప్మెంట్లోనే కదా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అరెస్ట్ చేసి ఆయన అక్రమాలు చేశారని వీళ్ళు అన్నారు. అవి రుజువు చేయగలిగారా? అక్కడన్నీ ఓపెన్గానే ఉన్నాయి. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, ఒక కార్పొరేషన్నే పెట్టి, అంటే వీళ్ళు సోషల్ మీడియాకి ఎవరినైతే వాడుకున్నారో ఆ సోషల్ మీడియా వాళ్ళకి ఈ ప్రభుత్వ ధనాన్ని ఇచ్చారనమాట జీతం కింద ప్రతి నెల. అంతేకాకుండా ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంటు, ఈ Pragathi, G A D, digital corporation, ఇవన్నీ కూడా ఈ నాలుగింట్లలో కూడా ఉద్యోగస్తులు చాలామంది అసలు ఉద్యోగస్తులు లేరు, వాళ్ళు ఏ పని చెయ్యరు, వాళ్ళు ఇంట్లో ఉండి జీతాలు తీసుకున్నారు.
Digital corporation.
కొంతమంది పేరోల్లో ఉంటారు, వాళ్ళ పేర్లు ఉంటాయి, నెల నెల వచ్చి జీతాలు తీసుకున్నారు. అట్లా రకరకాలుగా మాయలు చేశారనమాట. అసలు కొంతమందికి అసలు ఏదీ లేదు, పోస్టే లేదు, ఊరికే వాళ్ళకి జీతం వెళ్ళిపోతుంది. అంటే ఇది ఎక్కడ మనం చూడం కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను మాటలు అన్నారు స్కిల్ డెవలప్మెంట్ అని, మరి ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటి అంటే ఇదొక స్కిల్ అనమాట. దీన్ని ఎట్లా తీసుకోవాలంటే ఇది జగన్మోహన్ రెడ్డి స్కిల్. వాళ్ళకి జీతాలు ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసి ప్రభుత్వ ధనాన్ని దోచిపెట్టేసి అక్కడ ఎటువంటి ఉద్యోగాలు ఉండవు. సో ఇది ఒక కొత్త రకం స్కామ్ అనమాట ఇది. సో ఇప్పుడు మనం ఈ రకంగా తీసుకుంటూ వెళ్తే ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తాయి. ఇప్పుడు తానేటి వనిత మీద కూడా ఇప్పుడు ఉంది కదా, ఆవిడ ఇప్పుడు పోలీసుల దగ్గర వాళ్ళకి పదోన్నతులని ఇదని అదని డబ్బులు వసూలు చేసింది. ఆవిడ ఇప్పుడు ఓడిపోయారు. ఇప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేదు. ఆ పోలీసులు లబోదిబోం అంటున్నారు మేము డబ్బు ఇచ్చామని. అలాగే మీకు గుర్తుంటే పొత్స ఉపాధ్యాయులందరూ డబ్బులు ఇచ్చారు కదా, వాళ్ళందరూ లక్షల్లో ఇచ్చారు ట్రాన్స్ఫర్స్ కోసం. ఇప్పుడు బొత్స వెనక్కి ఇవ్వడు కదా, ఇప్పుడు ఆ ఉపాధ్యాయులు గొడవ పెడుతున్నారు. ఇటు పక్క రోజా తీసుకుంటే వంద కోట్ల స్కామ్ ఆడుదాం ఆంధ్రాలో, మరో పక్క తిరుపతిలో జగన్మోహన్ రెడ్డే చేయించాడు. పది లక్షలు ఒక రోజుకి దర్శనానికి పది లక్షలు తీసుకుని నలుగురిని ఐదుగురిని పంపించాల్సిన దాంట్లో యాభై ఐదు మందిని పంపించాడని అదొక స్కామ్ బయటకు వచ్చింది. తర్వాత రోజా గారే ప్రతిరోజు ఈ టికెట్లు దర్శనం టికెట్లు అమ్ముకుంది ఆవిడ, అదొక స్కామ్ వచ్చింది. ఇంకా మరి కొడాలి నాని మీద ఇవాళ రెండు వందల కోట్ల స్కామ్ వచ్చింది. మరి ఇంకా అంబటి రాంబాబు మీద ఏమో మనకు తెలియదు, జోగి రమేష్ గారి మీద వచ్చింది.
Jogi Ramesh.
సో మరి ఈయనకు కావాల్సిన ఈ మంత్రులందరూ అంటే
ఇంకా రేపు రుషికొండ బండారం బయటకు వస్తే దానికి ఎన్ని పేర్లు వస్తాయి?
ఋషికొండలో ఐదు వందల కోట్లు అంటున్నారు. ఇప్పుడు అది మరి రోజా ఇరుక్కుంటుందా ఎవరు ఇరుక్కుంటారో మనకి తెలియదు. ఇప్పుడు అదొక పెద్ద విషయం అది. ఇప్పుడు అసలు దాన్ని తీసుకెళ్ళి ప్రభుత్వ భవనం అది మేమేమి ఇది చేయలేదని వాళ్ళు అంటారు. సో ఏదైనా ఇప్పుడు ఇది స్కాముల ప్రభుత్వం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డిది why scam ప్రభుత్వం అన్నమాట. అంటే ఏమేమి స్కాములు చేస్తారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన అధినేత Pawan Kalyan డిప్యూటీ సీఎం కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఇవన్నీ తీయాలి. విద్యాశాఖలో ఎన్ని అవినీతులు ఉన్నాయో, IT డిపార్ట్మెంట్లో ఎన్ని ఉన్నాయో, ఇప్పుడు గ్రామీణ పట్టణాభివృద్ధి ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి. ఏది తీసుకున్నా ఇప్పుడు వీళ్ళు ఈవెన్ టూరిజంలో ఏం చేశారో తెలియదు. సో ఒక్కొక్కటి ఈ అంటే ఈ శాఖలన్నీ కూడా ఈ ముఖ్యమైన మంత్రులు అప్పుడు మంత్రుల చేతుల్లో ఉన్నాయి, మాజీ మంత్రుల చేతుల్లో.
అవును.
కాబట్టి వీళ్ళు ఏ రకంగా స్కాములు చేశారు, ఎవరెవరికి ఉద్యోగాలు ఇచ్చారు, వీళ్ళు దండుకోవడంలోనే బిజీగా ఉన్నారా, వీళ్ళు అసలు ఏం పని చేశారు ఏంటి అనేది ఇప్పుడు ఒక్కొక్కటి బయటికి రావాలి. ఇది చిన్న విషయం కాదు. ఇవన్నీ పక్కన పెడితే అసలు ఇప్పుడు ఈ పోలవరంది తీసుకుంటే ఆల్రెడీ మనకి రాజ్నాథ్ సింగ్ చెప్పి వెళ్ళారు, పదిహేను వేల కోట్లు ఇచ్చాం మేము, వాళ్ళు ఏమీ పనులు చేయలేదని. మరి వాళ్ళు ఏమీ పనులు చేయలేదన్నప్పుడు నువ్వు చర్యలు తీసుకోవాలి కదా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మరి వాళ్ళు ఎందుకు గమ్మునున్నారు? ఆయన చంద్రబాబు గారు వెళ్ళి చూశాక ఇంతవరకు నాలుగు వేల నాలుగు వందల చిల్లర కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టారు పోలవరం మీద. మరి పదిహేను వేల కోట్లు ఇచ్చినప్పుడు మిగతాదంతా ఏమైంది? ఇంకా రెండు వేల చిల్లర కోట్లు పెండింగ్ బిల్స్ అక్కడే ఉన్నాయి. అలాగా ఇంకా వీళ్ళు చెల్లించిన బకాయిలు చాలా ఉన్నాయి మనకు తెలిసి. ఇంకా లిక్కర్ స్కామ్ ఉంది. లిక్కర్ స్కామ్ ఏంటంటే వాళ్ళు డిజిటల్ పేమెంట్స్ ఏవి చేయలేదు, తీసుకోలేదు. సో డిజిటల్ పేమెంట్స్ చేయకుండా వాళ్ళు క్యాష్ తీసుకున్నారు. కాబట్టి అది ఎన్ని లక్షల కోట్లు, ఎన్ని వేల కోట్లు మనకు తెలియదు. అన్ని జే బ్రాండ్స్. ఆయన నేను ఒక్క డిస్టిలరీకి కూడా నేను బ్రూవరేజెస్ కానీ నేను ఎవరికి కూడా నేను లైసెన్స్ ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డి అన్నారు. మరి ఏమీ ఇవ్వకుండా ఈ జే బ్రాండ్స్ అన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? పాత బ్రాండ్స్ అన్నీ పక్కకు పెట్టాడు కదా ఆయన. అన్నీ చంద్రబాబు నాయుడు కాలంలో ఇచ్చినవే, నాకు సంబంధం లేదని అప్పుడు ఎప్పుడో మాట్లాడాడు ఆయన. సో ఇవన్నీ కూడా బయటికి రావాలి. ఇప్పుడు ఇలా స్కాములు తీసుకుంటూ వెళ్తే ఇప్పుడు రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు అటెండ్ అవ్వాలి. రోజువారీ విచారణ చేస్తూ ఉన్నారు. మొన్నటి వరకు ఆయన ముఖ్యమంత్రిగా అనుకున్నాడు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి. అంతకుముందేమో ఐదేళ్ళు ఆయన మేనేజ్ చేసుకున్నాడు, పోలీసుల్ని మేనేజ్ చేసుకున్నాడు, సిబిఐని మేనేజ్ చేశాడు, కేంద్రాన్ని మేనేజ్ చేశాడు ఈ పదేళ్లలో. ఇప్పుడు ఏదీ లేదు. సో ఇప్పుడు ఒక మామూలు ఎమ్మెల్యే, ఆయన సాధారణ ఎమ్మెల్యే, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి. ఈ కేసులన్నీ రోజువారీ ఆయన హైదరాబాద్లో అటెండ్ అవ్వాలి నాంపల్లి కోర్టులో. సో రేపటి నుంచి ఆ పనిలో ఉంటాడు ఆయన. ఇవన్నీ కూడా బయటికి రావాలండి. ఇప్పుడు అనిత గారు కూడా, హోంమంత్రి ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా కేసులన్నీ తిరగతోడతానంది. ఇంకో పక్క స్కాములు పక్కన పెడితే మనకి ఇప్పుడు అవినాష్ రెడ్డి కేసు బయటికి రావాలి. అంటే కేసులు ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు ఒక పక్క స్కామ్ కేసులు, ఈ కేసులు అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ ఉన్నాయి కాబట్టి. సో ఏ రకంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి అండ్ కో మొత్తం తింటంలో బిజీగా ఉన్నారు వాళ్ళు నిన్నటి వరకు. సో ఇవన్నీ కూడా ఒక అనకొండల్లాగా ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు మనకు తెలియదండి, అన్నీ బయటకు వస్తాయి.
సో మేడం, ఇప్పటికీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ అని, అలాగే ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ అని, ఇలా చాలా బ్రాహ్మణ కార్పొరేషన్ అని, ఇలా చాలా కార్పొరేషన్లు ఉన్నాయి. సో ఎలక్షన్స్కి ముందు కూడా వాళ్ళందరూ బయటకు వచ్చి, ఈవెన్ నేను కూడా ఒకళ్ళిద్దరిని ఇంటర్వ్యూ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆ టైంలో వాళ్ళు మా కార్పొరేషన్కి నిధులు ఇవ్వలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇటు చూస్తే డిజిటల్ కార్పొరేషన్కి మాత్రం ఆయన ఉద్యోగానికి హాజరు కాకపోయినా సొంత పనులు చేస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళకి శాలరీస్ లక్షల్లో పే చేశారు అంటున్నారు. ఇంత కరప్షన్ చేస్తూ మీరన్నట్టు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకొక ముప్పై ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను అని అసలు ఆయన ఏ రకంగా అనుకున్నారు, ఏ ఏ ఉద్దేశంతో ఆయన అనుకున్నారు, ఏం చెప్తారు?
అంటే ప్రజలు ఇలా తిరగబడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను పథకాలు ఇచ్చేసాను, సంక్షేమ పథకాలు ఇచ్చాను, నెల నెల వాళ్ళకి డబ్బులు వేసేస్తున్నాను, వాళ్ళ నోర్లు మూయించేసాను అని అనుకున్నాడు ఆయన. ప్రజలు ఆలోచిస్తారు, వాళ్ళకు ఒక మెదడు ఉంది, వాళ్ళకి ఆలోచన ఉంది, వాళ్ళు తిరగబడతారని ఆయన అనుకోలే. ప్రజలు ఏమనుకున్నారంటే మాకు సంక్షేమాలు ఒకటే కాదు, ఎందుకంటే ఆయన మద్యం ఎప్పుడైతే ఆయన మద్యపాన నిషేధం చేయలేదో ప్రజలు గుర్తించారు అది.
మద్యపాన నిషేధం చేస్తుంటే మహిళలు కనీసం ఆయనకు వేసి ఉండేవాళ్ళేమో. ఎప్పుడైతే మద్యపాన నిషేధం చేయకుండా నేను తొంభై తొమ్మిది పర్సెంట్ చేసేసాను, మేనిఫెస్టో ఒక బైబిలు, ఒక ఖురాను, ఒక భగవద్గీత అందరికీ ఇంటింటికి పంచాను అన్నాడు కదా ఆయన. అయితే ఆ వన్ పర్సెంట్ ఆయన దెబ్బ కొట్టింది మెయిన్గా. ఇంకొకటి, ఆయన అభివృద్ధి ఏం చేయలేదు కదమ్మా. ఇప్పుడు పోలవరమే మనం చూస్తున్న పరిస్థితి ఎలా ఉందో, ఇక్కడ అమరావతిలో ఆ బిల్డింగులు చూశారు కదా మీరు. ఇప్పుడు ఏవైతే ఇల్లు కట్టించారో అవి వాళ్ళు బాగు చేయించి చక్కగా వాటి పేరు మార్చి ప్రజలకు ఇచ్చున్నా కూడా ఆయనకు కొద్దిగా మంచి పేరు ఉండేది, ప్రజలు కొంచెం ఆలోచించేవాళ్ళు. తర్వాత అసలు ప్రతిపక్షం మీద ఈ దాడులు ఇవన్నీ కూడా ప్రజలు ఒక వాళ్ళ మీద, అంటే జగన్మోహన్ రెడ్డి అన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నా కూడా వాళ్ళు ఎలాగ ఈ ప్రభుత్వం నుంచి తప్పించుకోవాలి, ఈ ప్రభుత్వాన్ని ఎలా గద్దెదించాలి అనుకున్నారు. ఇప్పుడు ఈ అరాచకాలన్నీ చూశాక, ఈ అవినీతి చూశాక ప్రజలు ఏమనుకుంటారంటే మరో ముప్పై ఏళ్ళు ఆయన రావద్దు అని వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. నిన్నటి వరకు ఈ టర్మ్ అని అనుకుని ఉంటారు, మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఇవన్నీ బయటకు వచ్చాక ఇప్పుడు రేపు పొద్దున ఆయన ఎలాగ జైలుకి వెళ్తాడు కదా. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేశారు కదా, ఆయనకు నెంబర్ ఏదైనా ఇచ్చి ఉంటే జైలులో, ఇప్పుడు అదే నెంబరు జగన్మోహన్ రెడ్డికి వస్తుంది అనమాట. మనం చెప్పుకోవాల్సింది అది. అంటే నీకు కర్మ ఎక్కడికి వెళ్ళదు సుమా, నీకు మళ్ళీ తిరిగి కొడుతుంది అని. అన్యాయంగా మనం ఎవరికైనా ఏదైనా చేస్తే అది మళ్ళీ మనని వదిలిపెట్టదు అది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న సజ్జల కావచ్చు, సజ్జల కొడుకు కావచ్చు, ఎందుకంటే సజ్జల కొడుకు కూడా చాలా చేశాడు కదా. ఇప్పుడు ఆయన ఐప్యాక్ ఇచ్చిన డబ్బులు ఎవరివి, వంద కోట్లు ఎంతో ఇచ్చాడు ఆయన. సజ్జల మరి ఎక్కడికక్కడ ఆయన ఎంత దోచుకున్నాడో తెలియదు. ఇప్పుడు సజ్జల మీద కూడా ఒక ఎంక్వైరీ వెయ్యాలి, సలహాదారులు అందరి మీద వెయ్యాలండి. సలహాదారులు ఇప్పుడు ఇంకొక విషయం మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే, తెలంగాణ నుంచి ఎవరినైతే అపాయింట్ చేశారో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా వాళ్ళ మీద ఎంక్వైరీలు వేసి వాళ్ళ దగ్గర శాలరీస్ వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఏ హక్కు ఉంది అక్కడికి వచ్చి వాళ్ళు చేయటానికి? ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర విడిపోయాక ఇంకో సంగతి తెలుసా మీకు, ఒక సలహాదారు అయితే ఇద్దరు సలహాదారులు కూడా నాకు తెలిసి వాళ్ళ ఇల్లు ఇక్కడే, కనీసం వాళ్ళు అక్కడ ఇల్లు కూడా తీసుకోలేదు, ఆఫీస్ ఇక్కడే పెట్టుకున్నారు. మరి అది తప్పు కదా. నువ్వు కనీసం అక్కడ షిఫ్ట్ అయ్యి అక్కడ శాలరీ తీసుకున్న అర్థం ఉండేది. జగన్మోహన్ రెడ్డి ఆ ఇది కూడా వాళ్ళకి ఇచ్చారు, ఆ వెసులుబాటు కూడా. మరి ఎవడి సొమ్ము అది? ఒక్కొక్కరికి మూడు లక్షలు చొప్పున ఐదేళ్ళు నువ్వు ఇచ్చావంటే అది ప్రజల సొమ్ము. కాబట్టి ఇవన్నీ కూడా స్కాముల కిందకే తీసుకోవాలి. సో ఈ సలహాదారుల విషయంలోనూ ఎంక్వైరీ వేయాలి. అన్ని విషయాల్లో ఎంక్వైరీ వేసి ఎవరిని వదిలిపెట్టకూడదండి, డబ్బులన్నీ కక్కించాలి, అదంతా ప్రజాధనం మళ్ళా ఖజానాకు చేరుకోవాలి. సో అందుకని త్వరలో ఈ లెక్కలన్నీ తేలుస్తారు. అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, Pawan Kalyan కావచ్చు, లోకేష్ కావచ్చు, హోమ్ మినిస్టర్ అనిత గారు కావచ్చు, అందరి లెక్కలు తేలుస్తారు. అందరినీ జైలుకు పంపించడం అయితే ఖాయం.
Madam, thank you so much.